కొంతమందిని అడిగాను, కొంతమందిని అడగలేదురా. ఎవరిని? ఆయన ఎవరు? మీ మామ ఎక్కడా? ఏ ఆయన కట్ట తీసుకొని దెంగతాను పో. ఏ అడిగారే, ఆయన ఆయన లేకున్నాడు, అడిగాను. అడిగా. ఆయన అవు మా ఆయన లేకున్నాడు, మంచిగా అడిగాను, అడిగితే వేసుకోమన్నాడు. ఆయన మాటలేంది? ఉబ్బా, ఆయన మాట లేని దొడ్డికున్న పోరా. ఓరిని మస్తు మంచిగున్నాడు ఆయన, మంచి మాట మీద. ఏం పేరు ఆయన పేరు? ఏం పేరు? ఏం పేరు? ఏందా? ఆకుల రాజు కాదు రే, ఆకుల ఆకుల రాజు. ఆకుల రాజు. ఓకే అబ్బాయి. నాన్న తమ్ముళ్ళు అల్లరి చేద్దాం పోరగాళ్ళు. అడిగాను రే. మీ అత్త ఎవరు? ఎక్కడ చూపెట్టి అడుగుతా, ఇప్పుడే అడుగుతా, మందిలో ఏమవుతుంది? ఏ అడిగాను రే అబ్బాయి. అడిగాను. ఏం పేరు మీ అత్త పేరు? ఏందా? సురసర జాన. ఏ మంచిగుంది, దానికి ఏమైంది? మంచిగుంది పేరు. ఇక నీ పేరు ఏం పేరు? ఏం పేరు పిలుస్తారు? గొట్టం గోయిందా? ఒరే మంచిగుంది నా పేరు, ఆ పేరుతోనే పిలుస్తాం మేము. కానీ ఇప్పుడు ఎందుకు వచ్చి అల్లరి చేస్తున్నావు? నీకేం కావాలా? అప్పటి సంధి చూస్తుండవు. పాట మా పోరగాళ్ళు అమ్మాయిలు డ్యాన్స్ చేస్తారు, వేశారు వేశారు. ఇప్పుడు నీకు పాట కావాలా? మెంటలా నీకు? అడగాలిగా, పాట కావాలంటే పెట్టేటోడిని. మంచి పాట. ఏ పాట? ఏం పాట ఉంది అంటే కొన్ని కొన్ని పాటలు ఉన్నాయి, కొన్ని పాటలు లేకున్నాయి. ఏం పాట చెప్పు? ఆవు చిరంజీవి గారిది మంచి డాన్సర్ ఆయన. ఒరే నీ మెంటలో నా మంచిగా పాడరా. దాయి దాయి దామా ఏంటి మాతో మా ఇంటిలోకి వచ్చి దెంగి తిని పోవడం ఏందిరా? ఏ ఆ పాట మాతో లేదు. ఏ లేదే. ఇంకొక పాట అంటే సినిమా పేరు కదా? ఏ పాట పేరు చెప్పు. ఏ ఏం సినిమా? ఏ పెళ్ళయిందా నీకు? అందుకే మంచిగా ఉన్నావు. పెళ్ళి చేసుకుంటావరా? వద్దా అంటే ఇక బరిగొడ్లు లెక్కే ఉండిపోతావా? ఏ సరిపోతుంది, ఇక పని చేస్తుంది. కానీ మంచి పాట పెడుతున్నాను. ఒక్కడే వేస్తావా? నీకెవరన్నా తోడు నీడగా కావాలా? ఒక్కడే లేవా? ఇంకెవరు కావాలా? లేడీస్. ఇంకా జర పాట పెడుతున్నా, మంచిగా అబ్బాయి. ఇంకా వేస్తున్నాను.
ఇక్కడ సర్కస్ అంటే ఒక రెండు రోజులు ఉంటుంది అబ్బాయి. ఆ, సర్కస్లో ఉంటావా? ఉండి ఆ. ఆ, చెప్పు మరి. ఆ. సర్కస్ ఒక మామూలుగా రెండు రోజులు పెడతాము, ఏ ఊర్లో అయినా రెండు రోజులు పెడతాం. ఏ మంచిగా అందరినీ నవ్విస్తున్నావు, మంచిగా అందరితో మాట్లాడుతున్నావు. ఏ ఉండు ఉండు. ఆ, ఉంటావా? పైసలు ఇస్తారా? పైసలు వస్తా అంటే నీకు.